ఇలా జీవితం గడిచి వెళ్ళిపోతున్నది. నీ దృష్టికోణమునందు ఎప్పుడైనా ఒక మార్పు వచ్చినదా? అసలు ఎప్పుడైనా ఒక ప్రశ్న అడిగిన వాడు ఉన్నాడా? నేను ఎక్కడి నుంచి వచ్చాను ఈ లోకంలోకి? కొంతకాలం ఉన్నాను, ఈశ్వరానుగ్రహం, అకాల మృత్యువేం రాలేదు, మనవల వరకు వచ్చేసాను, ఇంకా సమయమా అయిపోతోంది కాబట్టి తెలిసిపోతోంది, వెళ్ళిపోవడం తథ్యం. చాలామంది వెళ్ళిపోయారు, మా నాన్నగారు వెళ్ళిపోయారు, మా నాన్నగారికి తద్దినం పెడుతున్నాను, మా అమ్మగారు వెళ్ళిపోయారు, మా అమ్మగారికి తద్దినం పెడుతున్నాను, మా అక్కయ్య ఒకటి వెళ్ళిపోయింది, మా అక్కయ్యకి ప్రతి సంవత్సరం నేను స్మరించి నమస్కారం చేస్తున్నాను. కాబట్టి ఇవాళో రేపో లేదా పదేళ్ల తర్వాతో ఇరవై ఏళ్ల తర్వాతో ఎప్పుడో ఒకప్పుడు ఇది వెళ్ళిపోవడం ఖాయము. కాబట్టి ఇది కూడా వెళ్ళిపోతుంది, ఇది కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఏదో సంసారంలోకి వచ్చిన తర్వాత ఓ కొడుకు పుట్టినప్పుడు వాడి పేరు మీద ఏదో డిపాజిట్ మొదలెట్టాను, పిల్ల పెళ్లికనో డిపాజిట్ మొదలెట్టాను, కాస్త యుక్త వయస్సు వచ్చిన తర్వాత మంచి సంబంధాలు దొరికితే బాగుండని ఆ దృష్టికోణంలో కనబడ్డ వాళ్ళందరినీ విచార